Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగే లంచ్ బాక్స్ రెడీ చేస్తూ ఉన్నాను మా పిల్లల కోసం. అయితే మాత్రం ఇంకా త్వరగా అయిపోతుందనేసి ఇక్కడ నేను ఇంతకుముందు తయారు చేసుకున్న పౌడర్స్ అయితే సాంబార్ చేస్తూ ఉన్నాను. దొండకాయ బంగాళదుంప వేసి సాంబార్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇంకా ఇంట్లో ఉండేది అవే అండి, ఇంకా వాటితోనే సాంబార్ అయితే చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా ఇక్కడ బియ్యం అయితే నానబెట్టేసాను. ఒకటిన్నర గ్లాసు మందపాటి గిన్నె తీసుకొని అందులో ఒక ఒకటిన్నర గ్లాసు వాటర్ వేసి, ఒకటిన్నర గ్లాసు బియ్యం వేసి నానబెట్టేసాను అనమాట. ఇంకా స్నానం చేసుకొని వచ్చే లోపలైతే అవి బాగా నానిపోతాయి కదా, అందుకనేసి ఇంకా ఫస్ట్ అయితే వాటిని నానబెట్టేసి ఆ తర్వాత ఇదిగోండి నేను ఇంతకుముందు బియ్యం నానబెట్టుకున్నాను. అది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ముందు వీడియోలో అయితే మీతో క్వాంటిటీ పరంగా షేర్ చేశాను. ఇది మీరు వీడియో చూడకపోతే చూడండి. ఒకవేళ రెగ్యులర్గా చూసే వాళ్ళైతే మాత్రం వాళ్ళకి అర్థమైపోతుంది నేను ఏ ఏ క్వాంటిటీ వేసాను ఏంటనేది. దోశ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి, అసలు పేపర్ దోశ లాగా వచ్చిందనమాట. క్వాంటిటీ అయితే చెప్తాను తెలియని వాళ్ళకి. ఇక్కడ నేను ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకున్నాను, రెండు గ్లాసుల వరకు ఉప్పుడు బియ్యం అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసి ముక్కాలు గ్లాసు ఉద్దిపప్పు తీసుకున్నాను, ముక్కాలు గ్లాసు అటుకులు అయితే తీసుకున్నాను అనమాట. తీసుకొని ఒక రెండు పిరికెట్లు శనగలు యాడ్ చేశాను. ఇంకా తర్వాత రెండు టేబుల్ స్పూన్లు మెంతులు అయితే యాడ్ చేసుకున్నానండి. యాక్చువల్గా అయితే ఇది ఇడ్లీకి అనేసి నానబెట్టేశాను నేను, కాకపోతే ఇడ్లీ చేయకుండా దోశలే చేసేసాను అనమాట. ఇడ్లీ కూడా చాలా బాగా వస్తుందండి, చాలా మెత్తగా వస్తాయి. ట్రై చేయండి. నేనైతే ట్రై చే ట్రై చేయలేదు, బాగా వస్తుందన్నమాట. మా ఇంట్లో ఎక్కువగా దోశలే తింటాము, ఇడ్లీ అయితే చాలా తక్కువగా తింటాం అనమాట. ఇంకా అదండి. ఇంకా పిండి అయితే తీసి కొంచెం సాల్ట్ వేసి నాకు కావాల్సినంత దోశకైతే తీసి కలిపి పక్కన పెట్టేశాను. ఇంకా అలా ఉప్పు తీసి కలిపేసామంటే దోశలు బాగా వస్తాయి కదా, కొద్దిసేపు నానిందంటే అది పక్కన పెట్టేసి ఇదిగోండి ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఈలోపు బియ్యం బాగా నానిపోతాయి, ఇంకా పిండి కూడా కొంచెం మంచిగా పులుస్తుంది కదా, ఆ ఉద్దేశంతో అయితే నేను ఫస్ట్ బియ్యం నానబెట్టేసి చేసేసాను. ఆ తర్వాత ఇదిగోండి స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ప్రతిరోజు నైట్ అయితే క్లీన్ చేసే టైం అయితే ఉండదన్నమాట, అందుకే ఎర్లీ మార్నింగే క్లీన్ చేస్తానండి. నేను ఇంకా స్టవ్ క్లీన్ చేసుకొని ముగ్గు వేసేసి కొంచెం పసుపు కుంకుమ పెట్టేసి స్నానం చేసుకొని వచ్చే లోపలైతే బియ్యం మంచిగా నానిపోతాయి. ఈ మధ్య కుక్కర్లో అయితే అన్నం చేయట్లేదండి, ఎందుకు అంటే మా పాప ప్రతిరోజు కడుపు నొప్పి కడుపు నొప్పి అంటూ ఉంది. నేను కుక్కర్లో చేస్తూ ఉన్నాను కదా రైసు, అది కొంచెం ఉడకలేదేమో అనిపిస్తుంది అనమాట. ఇంకా ఎందుకులే అనేసి నేను ఇప్పుడు గుండంలో అయితే చేస్తూ ఉన్నాను. బాగా నానబెట్టి ఇప్పుడు ఒకటిన్నర గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ వేసి మనం కుక్కర్లో పెట్టేస్తూ ఉంటాం కదా, దానివల్ల అది మెతుకులు మెతుకులుగా వస్తూ ఉందండి. కుక్కర్లో ఎందుకులే, మామూలు గుండంలోనే మనం అత్తిసరు కన్నా కొంచెం ఎక్కువ వేసి వాటరు ఉడికించామంటే మెత్తగా ఉడికిపోతుంది కదా, ఇంకా కడుపు నొప్పి అనే ప్రాబ్లం అయితే ఉండదు పాపకి అనేసి ఇంకా ఇక్కడైతే నేను బియ్యం నానబెట్టేశాను అనమాట మామూలు గుండంలో. కాకపోతే ఇది కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, కానీ తప్పదనమాట. మార్నింగే వేసి నానబెట్టేసాము అంటే వాళ్ళకి స్కూల్కి వెళ్ళే టైంకి అయితే రైస్ అయిపోతుంది. ఒక సైడు రైస్ పెట్టేసి ఇంకా ఇంకో సైడు ఇంకా దోశ టిఫిన్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా ఏం చేయలేము, తప్పదండి. ఇంకా మా ఆయనకి కూడా, ఆయన కూడా ప్రతిరోజు చెప్తూనే ఉన్నారు, రైస్ ఉడకట్లేదు, కొంచెం మెతుకులు మెతుకులుగా ఉంటూ ఉంది అనేసి, కొంచెం ఎక్కువ వాటర్ వేసి చెయ్యి అని చెప్తూ ఉన్నారనమాట. ఎందుకులే అనేసి ఇంకా నేనైతే ఈ పద్ధతి అయితే ఫాలో అవుతున్నానండి. రైస్ అయితే మాత్రం మెత్తగా వస్తుంది, పొడి పొడిగా కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, ప్రతిరోజు అన్నపూర్ణ దేవికి మొన్న క్లీన్ చేశాను కానీ పసుపు కుంకుమ అయితే పెట్టి అలంకరించలేదన్నమాట. ఈరోజు అయితే టైం కుదిరిందండి, కొంచెం కొంచెం టైం ఉందిలే అనేసి కొంచెం ముందు లేసానమాట. ఈరోజు వాకిలి కడగడాలు, ముగ్గేయడాలు అవి ఆ పనులన్నీ ఏం పెట్టుకోలేదు, ఓన్లీ వంట పని మాత్రమే పెట్టుకున్నాను. కొంచెం టైం కుదిరిందనేసి ఇలా అలంకరించేసాను అనమాట పసుపు కుంకుమలతో. నచ్చింది కదా, నాకైతే చాలా ఇష్టం అనమాట అలా పెట్టుకోవడము. కానీ దీపం అయితే పెట్టనండి, ఎందుకు అంటే స్టవ్ పక్కనే కదా, అందుకనేసి దీపం అయితే పెట్టను. ఓన్లీ ఇదిగోండి ధూపం అయితే వెలిగిస్తూ ఉంటాను, స్మెల్ కోసం, పాజిటివ్గా ఉంటుంది కదా. కానీ ఆ స్మెల్ చూస్తే నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఏ టైం అయినా కానీ నేను అలా వెలిగించుకుంటూ ఉంటానండి. ఈ టైము ఆ టైం అని ఏం లేదు, ఈవినింగ్ అయినా లేదా మార్నింగ్ అయినా ఏ టైం అయినా. ఇంకా అలా నేను క్లీన్ చేసుకొని ఇంకా వెళ్ళి స్నానం చేసుకొని వచ్చి ఇంకా పసుపు కుంకుమ అయితే పెట్టేసి ఇంకా ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా, ఒకవైపు రైస్ అయితే పెట్టేశానండి, ఇంకా అది ఉడుకుతూ ఉందన్నమాట. ఫస్ట్ పెద్ద స్టవ్ మీద అయితే పెట్టేశాను, కొంచెం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టాను. ఆ విధంగా పెట్టడం వల్ల రైస్ లోపల నుంచి ఉడికిపోతుందన్నమాట. ఒకవైపు అయితే టీ పెట్టేశానండి, ఇంకా టీ కూడా అయిపోయిందనమాట, టీ రెడీ అయిపోయింది. ఇంకా అన్నం అయితే ఉడుకుతూనే ఉందన్నమాట.
అది కొంచెం ఉడికి బాగా పొంగొస్తుంది కదా, ఆ టయాన మనం చిన్న స్టవ్ పైన పెట్టేసుకున్నానంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, రైస్ అయితే బాగా కొంచెం మధ్యస్థంగా అయితే ఉడికిందండి. ఇంకా మూత అలాగే పెట్టేసాము అంటే ఇంకా పొంగిపోతూ ఉంటుంది కదా, కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే మూత పెట్టేస్తాను. ఇంకా అటువైపు అయితే కొంచెం ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి వేసేసి మూత పెట్టేసానండి. అవి చిటపట్లాడి మొత్తం మిందంతా పడుతూ ఉంటాయి కదా, అందుకనేసి ఇంకా అవి చిటపట్లాడిన తర్వాత టమాటాలు కూడా యాడ్ చేశాను అనమాట. ఒక నాలుగు ఐదు టమాటాలు అయితే వేసాను. కొత్తిమీర పచ్చడి అయితే చేస్తూ ఉన్నానండి. దోశలకైతే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఇక్కడ కొంచెం సాల్ట్ అయితే నేను ముందుగానే వేసి పెట్టేశాను. కొద్దిగా ఆయిల్ వేసుకున్నామంటే పొడి పొడిగా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది, పొడి పొడిగా ఉంటుందన్నమాట. మెతుకు మెతుకు అంటుకోకుండా ఉంటుంది. ఒకవేళ మీలో ఎవరైనా ఇలా కొంచెం మెతుకులుగా ఉంది అనేసి బాధపడుతూ ఉంటే, లేదు అంటుకుంటూ ఉంది కొంచెం గట్టిగా ఉంటుంది అనుకుంటే ఈ ప్రాసెస్ అయితే ఫాలో అయిపోండి. చాలా పొడి పొడిగా ఉంటుందన్నమాట రైస్ అయితే మాత్రం. ఈ నేను ఈ అన్నం చేస్తున్నాను కదా గిన్నెలు, ఇవి డీమార్ట్లో దొరుకుతాయండి. చాలా బాగుంటాయి అన్నమాట. బాగా మందంగా ఉంటాయి గిన్నెలు అయితే మాత్రం. అన్నం అయితే అస్సలు మాడదు, అడుగంటదు అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే డీమార్ట్లో అయితే పర్చేస్ చేయండి, చాలా బాగున్నాయి అక్కడ క్వాలిటీ అయితే మాత్రం. ఇంకా ఇక్కడ చూసారు కదా, టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత నేను ఒక కప్పు వరకు కొత్తిమీర సన్నగా కట్ చేసి అందులో యాడ్ చేశానండి. ఆ తర్వాత ఒక వన్ స్పూను జీలకర్ర, ఒక ఆరు ఏడు వెల్లుల్లిపాయలు అయితే వేసేసి ఇదిగోండి మంచిగా ఫ్రై అయితే చేసుకున్నాను. ఎక్కువ లేకుండా కొత్తిమీర ఎక్కువ ఉడక ఉడక ఉడకాల్సిన అవసరం లేదనమాట. ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేస్తే చాలండి. ఇంకా తర్వాత ఇదిగోండి ప్లేట్లోకి అయితే తీసేసి వీటిని చల్లార్చుకునేసినామంటే సరిపోతుందనమాట. ఇంకా ఈలోపు మా పిల్లల్ని స్నానాలు చేసుకొని రండి నాన్న, పచ్చడి అయిపోయింది, దోశలు వేసి ఇచ్చేస్తాను అని చెప్పేశాను. ఇంకా మా పిల్లలైతే స్నానానికి అయితే వెళ్ళారండి. ఇంకా మా బాబు అయితే ట్యూషన్కి వెళ్తూ ఉన్నారు ఈ మధ్య అయితే మాత్రం. ఇంకా ఉదయాన్నే లేచి ఐదున్నరకే లేచి ఇంకా ఆరు గంటలకైతే ట్యూషన్కి వెళ్తూ ఉన్నాడు. వచ్చే టయానికల్లా ఇంకా మా పాపకి మా బాబుకి ఇద్దరికి దోశలు వేసి ఇచ్చేస్తే తినేసి అయితే ఇంకా మా బాబు మా పాపనైతే వదిలేసి వచ్చేస్తూ ఉన్నాడు అనమాట. ఒక్కొక్కసారి తినేసి వెళ్తాడండి, ఒక్కొక్కసారి మళ్ళీ వచ్చి తింటానులేమ్మ అని చెప్తాడనమాట. అలా నేనైతే పిల్లలకి ఇద్దరికీ చేసేస్తాను ఒకేసారి, ఎందుకంటే సడన్గా అమ్మ నాకు కూడా పెట్టు అంటాడు మా బాబు. అలా ఇద్దరికీ ఒకేసారి అయితే చేసేస్తానమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇది ఇడ్లీకే వేసానండి, చాలా సాఫ్ట్గా వస్తుంది చూసారు కదా. దోశ వేసుకోవచ్చు, ఇడ్లీ వేసుకోవచ్చు అనమాట. మీరు కావాలంటే ట్రై చేయండి, ఎంత సాఫ్ట్గా వస్తుందో చూసారు కదా.
చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇట్లా మందంగా వేసుకోవచ్చు, పేపర్ దోశలాగా కూడా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా కూడా చాలా బాగా వస్తుంది దోశ. అన్ని రకాలుగా ట్రై చేయొచ్చు అనమాట. బోండాలు వేసుకోవచ్చు ఈ పిండితో, అలాగే ఇడ్లీలు, దోశలు, ఇంకా పొంగనాలు ఇలా అన్నీ వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అందులో శనగలు వేసాం కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ట్రై చేయండి. ఈ క్వాలిటీ అయితే మాత్రం మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇదిగోండి ఇంకా దోశలు కూడా వేసి ఇచ్చేసాను మా పిల్లలకి. ఆ తర్వాత ఇక్కడ సాంబార్ అయితే చేస్తూ ఉన్నాను. మనం కందిపప్పు వేసాము అంటే అది ఉడికిందో లేదో కొంచెం టెన్షన్ అయితే ఉంటుంది కదా, ముందుగానే కందిపప్పు ఉడికించుకోవాలి. ఇంకా ప్రాసెస్ ఏం లేకుండా నేను డైరెక్ట్గా అయితే ఇక్కడ సాంబార్ చేస్తూ ఉన్నాను అనమాట పౌడర్స్తో. ఫస్ట్ అయితే ఇక్కడ ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసి ఆనియన్, వెల్లుల్లిపాయ అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి పచ్చిమిర్చి, దొండకాయ, బంగాళదుంప అవి బాగా ఫ్రై అయిన తర్వాత కూరగాయలు అయితే కట్ చేసిన కూరగాయలు అయితే యాడ్ చేశాను. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇదిగోండి ఈ కందిపప్పు అయితే యాడ్ చేశానండి. ఆ తర్వాత ఇది సాంబార్ పౌడర్ నేను తయారు చేసింది అనమాట. ఇక్కడ ఒక వన్ స్పూన్ ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను సాంబార్ పౌడరు. ఎందుకంటే నేను చేస్తున్నది తక్కువ క్వాంటిటీ అని అనమాట, అందుకనేసి నేను తక్కువగానే వేసుకున్నాను. అంటే మనం చేసే క్వాంటిటీని బట్టి మనము ఎంత పౌడర్ వేసుకోవాలి అనేది మనకు అర్థమైపోతుంది చేసేటప్పుడు. మనం చేసే ముందు అంటే మూత పెట్టేటప్పుడు కూడా మనకు ఇది వాటర్ వాటర్గా ఉంటుందా లేకపోతే చిక్కగా ఉంటుందని మనకు అర్థమైపోతుంది అనమాట. ఆ క్వాంటిటీని బట్టి మనం వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేనైతే పప్పు పౌడర్ అయితే వేసేసుకున్నాను, కందిపప్పు పౌడరు, అలాగే సాంబార్ పౌడర్ అయితే యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసేసి వాటర్ అయితే వేసేసానండి. చింతపండు నానబెట్టడం మర్చిపోయాను అనమాట. ఇంకా అది నానబెట్టి రసం తీసే లోపల మంచిగా ఉడికించేసుకున్నాను అనమాట. ఉడికించిన తర్వాత ఇదిగోండి కొత్తిమీర వేసేసాను. ఒకవేళ చింతపండు రసం మనం ముందుగానే నానబెట్టి తీసి పెట్టుకుంటే అంతా ఒకేసారి కలిపేసి వాటర్ వేసేసేయచ్చు అనమాట, ఏమీ కాదు. మనం పౌడరే కాబట్టి ఇబ్బంది ఏం లేదనమాట. నాకు ఇక్కడ కొంచెం వాటర్ ఎక్కువగా అనిపించింది, అందుకే వన్ టేబుల్ స్పూను నేను పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ కొత్తిమీర వేసేసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం మనం సాల్ట్ కూడా చెక్ చేసుకొని మనం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ చెక్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఏంటంటే నేను కొంచెం టేస్ట్ అయితే చూసుకున్నాను, చప్పగా అనిపించింది. అందుకనే కొంచెం సాల్ట్ అయితే వేసేసి మూత అయితే పెట్టేశానండి. ఇంకా మనకి అది ఉడుకుతూ ఉంటుంది. ఒక కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు విజిల్స్ కానీ రెండు విజిల్స్ పెట్టేస్తే చాలన్నమాట. కూరగాయలు ఉడికేటట్టయితే ఒక నాలుగు విజిల్స్ పెట్టేసుకోవాలన్నమాట. అంతే, చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఇంకా తర్వాత ఇదిగోండి ఇక్కడ నేను వడియాలు అయితే ఏం చేస్తూ ఉన్నాను. ఉత్త సాంబార్తో ఏం తినము, ఏదో ఒకటి చెయ్యి అని చెప్పారు మా ఆయన అయితే. నేను ఇంకా అరటికాయలు ఉన్నాయి కొంచెం కట్ చేసి ఇవ్వు, తాలింపు చేసేస్తాను అని చెప్పేశాను మా ఆయనకి. ఇప్పుడు ఎందుకులే లేట్ అయిపోతుంది, ఆల్రెడీ ఇంకా దొండకాయ బంగాళదుంప కూరగాయలు అయితే వేసావు కదా, ఇంకా మళ్ళీ అవి ఎందుకులే రేపు చేద్దు కానీ అని చెప్పేశారు మా ఆయన అయితే. ఇంకా అలా నేను వడియాలు అయితే వేయించి పెట్టి క్యారీ అయితే పంపించేశానండి. పంపించిన తర్వాతే చూపిస్తున్నాను మీకు సాంబార్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అలాగే మనకు టైం కూడా ఎక్కువ పట్టదనమాట, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీకు నచ్చితే ట్రై చేయండి, అసలు టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. ఇంకా ఆ రోజైతే బట్టలంతా అన్నీ మడతేసి ఈ విధంగా అయితే మా బాబు మా ఆయన అయితే మడతేసి మొత్తం మంచిగా సర్దేశానండి. ఇదనమాట ఇవాళటి వ్లాగ్ అయితే. వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి.